నమస్కారం, MPS టీవీ న్యూస్ కి స్వాగతం. తాజా అప్డేట్స్ వార్తలు చదువుతున్నది స్వాతి.
సత్యసాయి రాజశ్రీ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, రాజశ్రీ పెనుకొండ సబ్ డివిజనల్ పోలీసు అధికారి గారి ఉత్తర్వుల మేరకు, మడకశిర రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ రాజకుమార్ మరియు మడకశిర రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మనోహర్ ఆధ్వర్యంలో ఐదు మండలాల పోలీస్ సిబ్బందితో రాబోయే సాధారణ ఎన్నికల కౌంటింగ్ దృష్ట్యా గుడిబండ మండలం మందలపల్లి మరియు దిన్నేహట్టి గ్రామాలలో కార్డన్ సెర్చ్ నిర్వహించి గ్రామాలలో నేర చరిత్ర కలిగిన వారిని వారి ఇళ్ళను తనిఖీలు మరియు భారత ఎన్నికల కమిషన్ వారి ఉత్తర్వుల మేరకు ఇంతకు మునుపు గ్రామాలలో లూజు పెట్రోల్, డీజిల్ అమ్మువారిని హెచ్చరించి, అటులనే గ్రామాలలో సరైన వాహన పత్రాలు చూపించకుండా నడుపుతున్న సుమారు పదిహేడు మోటార్ సైకిళ్ళను సీజ్ చేసి గ్రామాలలో సమావేశం ఏర్పాటు చేసి సాధారణ ఎన్నికల కౌంటింగ్ గురించి ఉండవలసిన జాగ్రత్తలు తెలపడమైంది. ఈ కార్డన్ సెర్చ్ లో భాగంగా గుడిబండ police స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ ఏ ముని ప్రతాప్, అమరాపురం పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ జనార్దన్ నాయుడు, ఆగాలి పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ వీరేష్, ఐదు మండలాల పోలీస్ స్టేషన్ల సిబ్బంది, ఏఎస్ఐలు, head constables, police constables, home guards మొదలైన వాళ్ళు పాల్గొన్నారు.